Hi friends, welcome to my channel Srilu Kancharla. జై శ్రీరామ్. భార్యాభర్తలు ఎలా బతకాలో నేర్పినటువంటి అవతారము రామావతారము. అన్నాదమ్ములలో అన్నాదమ్ములు ఎలా బ్రతకాలో నేర్పినది రామావతారం. తండ్రి కొడుకులు ఎలా బ్రతకాలో నేర్పిన అవతారము రామావతారము. ఒక ఉద్యోగి యజమాని ఎలా బ్రతకాలో నేర్పిన అవతారము రామావతారము. చిట్ట చివరికి ఎంత కష్టం కడుపులో ఉన్న రాజా రాముడిగా సింహాసనం మీద కూర్చోవలసి వస్తే ప్రజల్ని కన్న బిడ్డల్లా పరిపాలించగలిగినటువంటి, ధర్మాన్ని నిలబెట్టుకోగలిగినటువంటి, సంపూర్ణత్వాన్ని సంతరించుకోగలిగినటువంటి స్థితిని పొందినటువంటి అవతారము రామావతారము. మీకు జీవితంలో అనుష్ఠాన పర్యంతంలో ఎక్కడ ఏ విషయం గురించి అనుమానం వచ్చినా మీకు రామాయణం జీర్ణమైతే మీకు వెంటనే శ్రీ రామాయణం జ్ఞాపకానికి వస్తుంది. అప్పుడు రాముడు ఎలా ప్రవర్తించాడు అని మీకు జ్ఞాపకం వస్తుంది. రామాయణం మీకు జీర్ణమైతే మీ భాష తీరు మారిపోతుంది. రామాయణం మీకు జీర్ణమైతే మాట ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.